కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత 1.5 సంవత్సరం నుంచి కూడా చేస్తున్నటువంటి అరాచకాలు అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మొదటిగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకుల్ని టార్గెట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకోవడం, వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించడం, దానికి తోడు అధికారులు కూడా కూటమి ప్రభుత్వానికి సంబంధించి వారు ఏం చెప్తే అదే చేస్తామన్నట్లుగా వీళ్ళు కేసులు పెట్టడం కానీ, అక్రమ కేసులు కూడా ఏ విధంగా పెడతారంటే సంబంధం లేని కేసులు పెట్టడం, సంబంధం లేని సెక్షన్లు పెట్టడం, నెలల కాలాల పాటు తీసుకెళ్లి జైలులో వారందరినీ కూడా నిర్బంధించడం మనం గమనిస్తా ఉన్నాం. ఇది మొదట వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారని అనిపించినప్పటికీ కూడా ఈ రోజు వచ్చినప్పటికీ సామాన్యులు కూడా ఈ పరిస్థితి ఎదురవుతా ఉంది. ఎక్కడైతే కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా లేరు అనుకుంటా ఉన్నారో వారందరికీ కూడా సంక్షేమ పథకాలు ఆపడం కానీ, లేదా వారు ఏదైనా కనుక ప్రశ్నిస్తే వారి మీద కూడా కేసులు పెడతామనే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, వీటన్నిటిని కూడా మనం 3 సంవత్సరాల తర్వాత మర్చిపోయే పరిస్థితి ఉంటుంది. ఆ రోజు వీరు చేస్తున్నటువంటి అక్రమాలన్నింటినీ కూడా మనం గుర్తుకు తెచ్చుకొని ఈ రోజు ఎవరినైతే ఇబ్బంది పెట్టారో ఆ ఇబ్బంది పెట్టినటువంటి కూటమి ప్రభుత్వ నాయకులు కానీ, అదేవిధంగా వారికి సహకరించినటువంటి అధికారులు కానీ ఏ ఒక్కరిని కూడా ఉపేక్షించకూడదన్న ఆలోచనతో ఈ రోజు డిజిటల్ బుక్ ని ఒకదాన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చిన పిలుపు మేరకు ఏదైతే ఈ రోజు ఎక్కడైతే కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఇబ్బందులు కలుగుతా ఉన్నాయో వాటన్నిటినీ కూడా మనం డిజిటల్ బుక్ లో అప్లోడ్ చేసుకునేలాగా క్యూఆర్ కోడ్ ని ఈ రోజు అందరికీ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి ఓపెన్ చేసి మనకు జరిగినటువంటి అన్యాయాన్ని ఫోటోలు వీడియోలు ఉన్నా లేకుండా ఒక మ్యాటర్ రూపంలోనైనా కూడా దాన్ని తయారు చేసి మనం కనుక ఆ డిజిటల్ బుక్ లో కనుక అప్లోడ్ చేస్తే తప్పకుండా వీటన్నిటి మీద కాన్స్టిట్యున్సీ వారీగా వాటన్నిటిని కూడా సెగ్రిగేట్ చేసి అక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని వాటన్నిటిని కూడా ఏ విధంగా అయితే ఇబ్బందులు పడినారో ప్రజలు కానీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, వారిని ఇబ్బంది పెట్టినటువంటి కూటమి ప్రభుత్వ కార్యకర్తలు, నాయకులు లేదా వారికి సహకరించినటువంటి అధికారులు వీరందరినీ కూడా ఏ ఒక్కరిని కూడా రేపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదన్న ఆలోచనతో ఈ డిజిటల్ బుక్ ని కూడా తీసుకోవడం జరిగింది. తప్పకుండా కూడా పార్టీ కార్యకర్తల నాయకులందరినీ కూడా భవిష్యత్తులో ఈ బుక్ లో వారికి సంబంధించినటువంటి అప్లోడ్ చేసే విధంగా అందరినీ కూడా సమాయత్తం చేయడం జరుగుతుంది. ఈ పరంగా అందరికీ కూడా మరొకసారి కూడా తెలియజేస్తా ఉన్నాం. అందరూ కూడా అధికారులు ఒకటి గుర్తు పెట్టుకోవాలి, కూటమి ప్రభుత్వం అన్నది మీకు శాశ్వతం అని అనుకుంటా ఉన్నారేమో కానీ ఈ రోజు ప్రజల భావనను చూస్తే అందరికీ అర్థమవుతా ఉంది. ఎటువంటి పరిస్థితులు ఇది ఎక్కువ కాలం కొనసాగే ప్రభుత్వం.
తప్ప వీళ్ళ నమ్ముకొని కనుక మీరు వీళ్ళు చేసేటువంటి దురాగతాలను మీరు కనుక భాగస్వాములు అయితే మాత్రం రేపొద్దున ఇబ్బంది పడే పరిస్థితి మీ అందరికీ కూడా ఉంటుందని ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ తరఫున మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. సో ఎట్లాంటి పరిస్థితులు కూడా కార్యకర్తల నాయకులు ఆధారపడాల్సిన అవసరం లేదు. పార్టీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా కూడా ఒక మాట చెప్తే ఆ మాట నిలబెడతారు. సో ఈ రోజు ఆయన చెప్తా ఉన్నది ఒకటే, కార్యకర్తకి నాయకులకి ఎవరి కూడా ప్రజలకు కానీ ప్రజల కోసం కష్టపడే క్రమంలో ఏ కార్యకర్త నాయకుడైనా కూడా ఇబ్బంది పెడితే మాత్రం ఆ కార్యకర్త నాయకుడికి తిరిగి ఆ గౌరవం వచ్చేలాగా రేపటి రోజున 2.0లో వైఎస్ఆర్సీపీ పనిచేయడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా కార్యకర్తల నాయకులందరూ కూడా యాక్టివ్ గా ఉంటూ ఎక్కడైతే ప్రజలకు ఇబ్బందులు వచ్చినాయో వాటన్నింటినీ కూడా ఈ డిజిటల్ బుక్ లో ఎంటర్ చేయాల్సిందిగా అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తాను. ఎంతసేపు వచ్చింది?